నంద్యాల జిల్లా నంద్యాల మండలం రాయమాల్పురం గ్రామ సర్పంచ్ వృద్ధురాలైన పార్వతమ్మపై దొంగలు దాడి చేసి బీభత్సం సృష్టించి మూడు తులాల బంగారు దండ, చెవికమ్మలు దోచుకెళ్లిపోయారు. ఈ ఘటనలో దొంగలు ముఖాలకు ముసుగులు వేసుకుని ఇంటి లోపల నిద్రపోతున్న పార్వతమ్మను భయపెట్టి బెదిరించి గుణపాలతో ఇంటి ఇనుప గడియలను విరగ్గొట్టి ఇంటి లోపల చొరబడి సర్పంచ్ పార్వతమ్మపై దాడి చేసి చోరీ చేశారు. ఈ క్రమంలో పార్వతమ్మను కొట్టడమే కాకుండా ఒక చెవికి ఉన్న కమ్మలను రాగడంతో చెవి తెగిపోయి రక్తస్రావమైంది. ఇంటికి వచ్చిన నలుగురు దొంగలు ముసుగులు వేసుకుని ఉండడంతో వారిని గుర్తుపట్టలేనని బాధితురాలు సర్పంచ్ పార్వతమ్మ పేర్కొన్నది. ఇంటి లోపల ఏర్పాటు చేసిన సీసీ కెమెరాలలో దొంగలు చొరబడి చేస్తున్న బీభత్సం రికార్డు అయింది. అలాగే ఇంటి లోపలికి వెళ్లి బట్టలు, ఇతర వస్తువులను చెల్లాచెదురుగా చేసి కొంత నగదును దోచుకెళ్లినట్లు పార్వతమ్మ పేర్కొన్నది. పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు.
పండుకొనింటే ఇంకా వాళ్ళను ముందు రొంత కొట్టినాడు. నాకు నిద్ర పోయింది.
హ్మ్.
వాళ్ళని కొట్టినాడు ఇంకొక ఆయనను మా అల్లుని కొట్టి వాళ్ళని లోపల ఒక ఇంట్లో వేసినారు.
హ్మ్.
వేసి మళ్ళీ నాకు కడ్డీలు వేసినారు ఇంటికి. అవి వేసినందుకు గ వాకిలి ఆ గడ తీయలే, నేను వాకిలి తీయలే.
హ్మ్.
వాకిలి తీయకుండా అంటే మెండినారు.
హ్మ్.
గడప అది సన్న గడపార తీసుకొని కట్టెతో ఇంతింతలా కట్టెలతో మెండినారు.
హ్మ్. హ్మ్.
నేను తీయకుండా అంటే తిట్టి మెండినారు. మెండి ఇంట్లోకి వచ్చి ఇంకా ఇగ్గుకొచ్చినాను నేను నన్ను బయటికి.
హ్మ్.
మళ్ళీ నువ్వు తిడతావా గడ తిడుతావా అని గుక్కొచ్చి కొట్టినారు.
హ్మ్.
వల్ల వెళ్ళగొట్టి అవి దండ ముసలాలు కమ్మలు అవి గుంజుకున్నారు.
హ్మ్. హ్మ్.
గుంజు
ఎంతమందొచ్చారమ్మా దొంగలు?
ముగ్గురు వచ్చారు, నలుగురు.
ఆ! ఏం చేశారు రాత్రి?
వాళ్ళ ఇంకా తీసుకొని పోయారు.
ఆ!
మళ్ళీ అంతా ఎతుకులాడి డబ్బులుంటే ఒక ఐదు వేల దగ్గర తీసుకొని పోయినారు.
హ్మ్. కమ్మలు.
అవి అవి తీసుకుపోయినారు సార్.
ఆ!
పనిలే కమ్మలు దండ, మూడు తులాల దండ కమ్మలు అవి కొంచెం పోయినారు అనమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
కొంచెం బట్టలు గిట్టలు కూడా ఏం కొంచెం పోయినారు చూడలే నేను.
హ్మ్.
మాసులు కట్టినాను నేను, నేను కనుక్కలే.
హ్మ్. హ్మ్.
మూతులు కనతాయి మాసులు కడితే ఇటు పిల్లలని అయితే కనుక్కుంటారు.
హ్మ్. హ్మ్.
నేను రొంత కానీ కనలేక ఇంకా కొట్టినారనమాట.
హ్మ్.
కొట్టి తిట్టి ఇంకా అవి కట్టుకొని పోయినారు.
హ్మ్.
లెక్కొని అది వాళ్ళ బుద్ధి పుట్టినట్టు ఎత్తులాడి తీసుకొని
మీరిప్పుడు ఆ గ్రామానికి సర్పంచమ్మా?
సర్పంచ్.